నరసరావుపేట పట్టణంలో స్టేడియం వద్ద గల పెద్ద కాలువను శుభ్రం చేయడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేసిన అందరివాడు ప్రజాసేవకుడు నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి నరసరావుపేట నియోజకవర్గ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
ఇది ఇంతవరకు 20, నేను వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది నరసరావుపేటకి. This is the first time ఇక్కడ పూడిక తీయటం అనుకుంటాను. ఈ స్టేడియం పక్కన ఉన్న వాగు డ్రైనేజ్ దాంట్లో పని చేసే ప్రభుత్వం, పని చేసే నాయకులు వస్తే ఎట్లా ఉంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. అరవింద్ బాబు గారు ఈ విషయంలో ముందుంటారని చెప్పి అందరికీ తెలుసు. ఆయన్ని అందుకనే అందరి వాడిగా అందరు ఎన్నుకున్నారు. Thank you very much. And ఇలా ఇదంతా సుందరీకరణం అయ్యి ఈ వాతావరణం అంతా మారాలని, దోమలు కానీ వీటన్నిటికీ వచ్చే వ్యాధులన్నీ పోవాలని కోరుకుంటున్నాం. Thank you all.